మార్నింగ్ అండి, I'm doctor Mallik. ఇవాళ ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాం అండి. ఇది యాక్చువల్గా ఈ ప్రాబ్లం నేను కూడా సఫర్ అయ్యాను. యంగ్ ఏజ్లో ఈ ప్రాబ్లం రాదండి, చిన్న వయసులో ఈ ప్రాబ్లం లేదు. When your 20s and 30s, మనం 20 ఏళ్ల వయసులో, 30 ఏళ్ల వయసులో ఇది అంత సమస్యగా అనిపించదు. కొంచెం ఏజ్ పెరిగే కొలది ఈ సమస్య చాలా ఎక్కువైపోతుంది, చాలా ఎక్కువైపోతుంది. So the main thing is మొహం మీద మంగు మచ్చలు అంటే మెలాస్మా అంటారు. ఏజ్ పెరిగే కొలది, నాకు కూడా చాలా ఇబ్బంది పడ్డాను దీంతో, నాకు కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఏజ్ పెరిగే కొలది మెలాస్మా అంటే ఏంటంటే మొహం మీద మీరు గమనించే ఉంటారు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక గోధుమ రంగు మచ్చ, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక గోధుమ రంగు మచ్చ, ఇక్కడి నుంచి ఒక గోధుమ రంగు మచ్చ, ఇవన్నీ మొహం మీద మచ్చలు వచ్చేస్తూ ఉంటాయి. అదేంటంటే మనకి సాధారణంగా వయసు పెరిగే కొలది వస్తాయి, వయసు పెరిగే కొలది వస్తాయి. కారణం ఏంటంటే మనం చిన్న వయసులో మనకి చర్మంలో కొల్లాజెన్ బాగా ఉంటుంది, అంటే ఇలాస్టిసిటీ, చర్మంలో ఇలాస్టిసిటీ బాగా ఉంటుంది. మనం ఎటువంటి హెయిర్ డై వాడినా ఏది వాడినా ఫేస్ మాత్రం చాలా క్లియర్గా ఉంటుంది. ఏజ్ పెరిగే కొలది ఒక 35 ఏళ్ళు 40 ఏళ్ళు దాటే వరకు, ముఖ్యంగా నాకు 50 ఏళ్ళ వరకు లేదు, 50 దాటిన తర్వాత మొదలైంది. సో అంతకుముందు రకరకాల హెయిర్ డైలు వాడేవాడిని, ఏది వాడినా ఏమయ్యేది కాదు. సో ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ మనకి ఒకసారి కనుక ఫేస్ మీద ఆ గోధుమ రంగు మచ్చలు, నలుపు రంగు, కొంచెం నల్లటి రంగు, కొంచెం గోధుమ రంగు మచ్చలు ఎండలోకి వెళ్ళంగానే ఇంకా ఎక్కువైపోతాయి. దీన్ని మెలాస్మా అంటారు, మంగు మచ్చలు అంటారు. వాటికి ట్రీట్మెంట్ ఏమిటి అంటే, నెంబర్ 1, మీరు ఎండకి ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు సన్ స్క్రీన్ గ్యారంటీగా వాడాలి. Sunscreen compulsory, sunscreen is a must. ఇంకోటి, ఆ సన్ స్క్రీన్, ఈ మంగు మచ్చలు రెగ్యులర్గా సన్ స్క్రీన్ వాడాలి. సన్ స్క్రీన్ కూడా కొంచెం 50% SPF కంటే ఎక్కువ ఉండాలి, 50% SPF కంటే ఎక్కువ ఉండాలి. నాకు తెలిసిన మా కొలీగ్ డర్మటాలజిస్ట్ నాకు రాసింది సన్ట్రిస్ ఫిజికల్ ఫ్యూజన్ అని, సన్ట్రిస్ ఫిజికల్ ఫ్యూజన్ అని ఒక 6 నెలల క్రితం రాశారు. అతను రాసినప్పటి నుంచి నేను రోజు పొద్దున్నే అప్లై చేసేస్తున్నాను. పొద్దున్నే నిద్ర నుంచి లేవంగానే స్నానం చేయంగానే అప్లై చేసేస్తాను. ఆయన ఇంట్లో ఉన్నా బయటకు నువ్వు ఎండలోకి వెళ్ళినా ఇంట్లో ట్యూబ్ లైట్ ముందర ఉన్నా కూడా అప్లై చేయమన్నాడు. రోజుకి పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అంటే కనీసం రోజుకు 2-3 సార్లు అప్లై చేయాలి. ఎందుకంటే ఒకసారి అప్లై చేస్తే సరిపోదు. అలా మనం పగలు అట్లీస్ట్ పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారైనా అప్లై చేయాలి. సో కంపల్సరీ ఎండలోకి వెళ్ళేవాళ్ళు వీలైతే ఇంకోసారి అప్లై చేయండి. సో కంపల్సరీగా ఫేస్కి సన్ స్క్రీన్ అప్లై చేయాలి. నెంబర్ 2, ఇకపోతే మెలాలూమిన్ అని ఒక క్రీమ్ ఉంది. మెలాలూమిన్ ఇది మాత్రమే వాడాలండి. మెలాలూమిన్ అని ఒక క్రీమ్ ఉంది. అది స్పెషల్లీ ఫర్ Melasma ముఖ్యంగా ఈ మిడిల్ ఏజ్డ్ are కొంచెం ఎల్డర్లీ ఏజ్డ్ గ్రూప్లో, అంటే 30, 35, 40 దాటిన వాళ్ళలో వచ్చే మంగు మచ్చలకి ఈ మెలాలూమిన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. రాత్రి పడుకునేప్పుడు శుభ్రంగా ఫేస్ వాష్ చేసేసుకుని ఎక్కడెక్కడైతే మీకు ఆ గోధుమ రంగు మచ్చలు, ఆ చిన్న చిన్న మచ్చలు ఉంటాయి కదా, ఆ మంగు మచ్చలు ఉంటాయి కదా, ఆయా ఏరియాలో రాసేయండి. మెలాలూమిన్ క్రీమ్ ఇది మీకు నెట్లో కూడా దొరుకుతుంది, ఆ షాప్స్లో కూడా తెమ్మంటే తెప్పిస్తారు మెలాలూమిన్. ఓకే, ఇది కంపల్సరీగా అప్లై చేయాలి. రోజు నైట్ పడుకునేప్పుడు అప్లై చేసి పొద్దున్నే వాష్ చేసేయాలి. సో డేలో sun screen, night Melalumin cream, ఇది కంపల్సరీ, ఇది కంపల్సరీ. డేలో sun screen, night Melalumin cream, రాత్రి పడుకునేప్పుడు మెలాలూమిన్ క్రీమ్. ఇంకో విషయం ఏంటంటే తలకి ఏ హెయిర్ డై పడితే ఆ హెయిర్ డై వాడకండి. ఎందుకంటే మనం వాడే హెయిర్ డై అది తల మీద ఉండిపోయి అది మెల్లగా లింఫెటిక్స్ వల్ల ఫేస్ మీదకి మచ్చల్లాగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండడం ఏంటంటే మనం ఏదైనా వెజిటబుల్ అంటే ఓన్లీ ఆకులు ఉండే హెయిర్ ఇది మాత్రమే వాడాలి, హెయిర్ డై మాత్రమే వాడాలి. ముఖ్యంగా ఈ విషయంలో నేను వాడుతున్నది చాలా హ్యాపీగా ఉన్నది ఏంటి అంటే మీకు safe colour, safe colour, safe colour, ఇది అమెజాన్లో దొరుకుతుందండి. Safe colour Vegetal, safe colour Vegetal, safe colour Vegetal అని ఇది మీకు సేఫ్ కలర్ వెజిటాల్ అనేది మీకు అమెజాన్లో దొరుకుతుంది. ఎక్సలెంట్ మన అంటే కలర్, హెయిర్ కలర్ బెస్ట్ అండి ఇది. అంటే డై, ఎక్సలెంట్ హెయిర్ డై. ఇందులో అంతా ఆకులే ఉంటాయి, ఎక్కడ ఏది ఉండదు. ఇది వాడితే మాత్రం మంగు మచ్చలు వచ్చే ప్రమాదం లేదు. ఎందుకంటే మిగతా ఏ హెయిర్ డై వాడినా తప్పకుండా మంగు మచ్చలు వచ్చేస్తాయి మళ్ళీ, ఎందుకంటే అది అబ్జార్బ్ అయిపోతుంది, ఆ నలుపు అనేది అబ్జార్బ్ అయిపోతుంది. ఇది కేవలం ఆకులే కనుక దీనివల్ల ఏం కాదు. Safe colour Vegetal hair dye ఇది మాత్రం ట్రై చేయండి. సో ఈ మూడే ఇప్పుడు నేను చేస్తున్నది, ఈ మూడే. ఈ మూడు వాడుతుండటం వలన నేను మంగు మచ్చల నుంచి కొంతవరకు రిలీఫ్ బాగా జరిగింది, నాకు పర్ఫెక్ట్గా ఉంది. ఒకటేమో sunscreen, Suntriss physical fusion sunscreen in the morning, డేలో అంతా, నైట్ అయ్యేటప్పటికి బాగా వాష్ చేసేసుకుని మెలాలూమిన్ క్రీమ్. ఇకపోతే వారానికి ఒకసారో, 10 రోజులకు ఒకసారో, 15 రోజులకు ఒకసారో ఈ safe colour Vegetal hair dye, okay, safe colour Vegetal hair dye ఇది మాత్రం రెగ్యులర్గా మనం వాడుతున్నాం. ఈ మూడు వాడటం వల్ల ఈ సమస్యల నుంచి, అంటే ఈ మంగు మచ్చల నుంచి, ఇంకోటేమో తలలో వచ్చే ఇరిటేషను వాటి నుంచి అన్నిటి నుంచి బయటపడ్డాం. సో ఈ మంగు మచ్చలు పోవడానికి ఇంకా వేరే ట్రీట్మెంట్లు ఉన్నాయండి. కెమికల్ పీల్స్ ఉన్నాయి, లేజర్ ట్రీట్మెంట్లు ఉన్నాయి. కానీ ఇవన్నీ మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటాయి. మీరు లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నా, కెమికల్ పీల్స్ వాడినా మళ్ళీ మళ్ళీ తిరగబెట్టేస్తూ ఉంటుంది. సో ఇది మెయిన్ రీజన్. బయటికి ఎండలోకి వెళ్ళినప్పుడు మాత్రం వీలైతే ఒక క్యాప్ పెట్టుకోండి, అంటే ఎండ మొహం మీద పడకుండా క్యాప్ పెట్టుకోండి. కంపల్సరీగా ఈ సన్ స్క్రీన్ మాత్రం అప్లై చేయండి. కావలిస్తే రోజుకి పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, అలా మీరు తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కంటిన్యూ చేయండి. నైట్ అయ్యేటప్పటికి పడుకునే ముందు మెలాలుమిన్ క్రీమ్ని వాడండి. దీనివల్ల కంప్లీట్గా మీరు ఈ మంగు మచ్చల నుంచి దూరంగా ఉంటారు. చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. You will be cosmetically.